బాలల రక్షణ, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, బాల్య వివాహాల నిర్మూలనకై, బాలల అక్రమ రవాణా నిర్మూలనకై, బడి బయట ఉన్న బాలలందరినీ బడిలో చేర్చుటకై, విద్యా హక్కు చట్టం అమలుకై, బాలలపై జరుగుతున్న హింస, దోపిడీ, అత్యాచారాలను వ్యతిరేకిస్తూ బాలల హక్కుల పరిరక్షణకై చైల్డ్ లైన్ 1098కి ఉచితంగా ఫోన్ చేసి తెలుపుతానని, బాపట్ల జిల్లాలో
బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకై, బాల్య వివాహాల నిర్మూలనకై, బాలల అక్రమ రవాణా నిర్మూలనకై, బడి బయట ఉన్న బాలలందరినీ బడిలో చేర్చుటకై, విద్యా హక్కు చట్టం అమలుకై, బాలలపై జరుగుతున్న హింస, దోపిడీ, అత్యాచారాలను వ్యతిరేకిస్తూ బాలల హక్కుల పరిరక్షణకై చైల్డ్ లైన్ 1098కి ఉచితంగా ఫోన్ చేసి తెలుపుతానని, బాపట్ల జిల్లాను బాలల స్నేహ జిల్లాగా చేయుటకు నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని, చైల్డ్ లైన్తో నేస్తంగా ఉంటానని, ఆపదలో ఉన్న బాలలందరికీ అండగా రక్షణగా ఉంటామని, భావి భారత పౌరులుగా మా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాలల స్నేహ జిల్లాగా చేయుటకు నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని, చైల్డ్ లైన్తో నేస్తంగా ఉంటానని, ఆపదలో బాలలందరికీ అండగా రక్షణగా ఉంటామని, భావి భారత పౌరులుగా మా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పిల్లలకి హక్కులు ఉన్నాయి. పిల్లలు అనేవాళ్ళు మనం ఇంట్లో మొక్కల్ని ఏ విధంగా శ్రద్ధగా ఆసక్తిగా మనం పెంచుకుంటామో, నీళ్లు పోసి ఎరువు పోసి ఏ విధంగా వాటిని జాగ్రత్తగా కాపాడి కలుపులు తీసి పశు పక్షాదుల నుంచి కూడా వాటిని రక్షించుకుంటామో, అదే విధంగా మన ఇంట్లో పిల్లల్ని అపురూపంగా చూసుకోవాలి. వాళ్ళని క్రైమ్ నుంచి కాపాడాలి. వాళ్ళకి ఖచ్చితంగా చదువు చెప్పించాలి. గతంలో మనం అనుకున్నాం 14 ఏళ్ల వయసు వచ్చే వరకు నిర్బంధ విద్య అని, కానీ ఇప్పుడు గ్రాడ్యుయేషన్ వరకు కూడా మనం వాళ్ళని చదివించుకోగలిగితే ఈ సమాజానికి, ఆ కుటుంబానికి వాళ్ళు ఒక మంచి పౌరులుగా, సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా, సమాజంలో జరిగేటువంటి మోసాలు, కుతంత్రాలు, ఇబ్బందుల్ని తెలుసుకునే వాళ్ళుగా, వాటికి గురి కాకుండా, మరొకరిని వాటికి గురి చేయకుండా ఒక మంచి పౌరులుగా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది.